రే శివరాం, నీ బిజినెస్ ఎలా ఉందిరా?
చూసుకునే నాథుడు లేకపోతే ఎలా ఉంటుందిరా?
అదేమిట్రా, నీ కొడుకు విజయ్ ఉన్నాడుగా?
ఉన్నాడు. నా దురదృష్టం ఏమిటో కానీ అటు వాడికి బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ లేదు, ఇటు ఎస్టేట్ అంటే అంతకంటే లేదు. ఏమిటో వాడి తత్వం వాడు.
అసలు లైఫ్ అంటే ముందు ఇంట్రెస్ట్ కలిగించాలిరా, దాంతోపాటు అన్ని ఇంట్రెస్ట్లు పుట్టుకొస్తాయి. రేయ్, లైఫ్ మీద ఇంట్రెస్ట్ కలగాలంటే వైఫ్ ఉండాలిరా.
అదేరా నేను ఆలోచిస్తున్నాను, వాడికి పెళ్లి చేసి పడేస్తే అన్ని ప్రాబ్లమ్స్ తీరుతాయని. అందుకే నేను ఇప్పుడు వచ్చాను. మనం ఎప్పుడు అనుకున్నాగా
ఏమని
రాధికను విజయకిస్తానన్నమాట. అసలు గుర్తుందా?
అనుకున్నాం.
So fantastic.
Hello ఉచ్చి అంకుల్, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడేనమ్మా.
Hello mister Sudhakar, meet mister Sivaram, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, అంతకన్నా పెద్ద estate owner. Meet mister Sudhakar, general manager of Radhika agencies. Glad to meet you.
Glad to meet you.
వీటన్నిటిని మించి నాకున్న ఒకే ఒక ప్రాణ స్నేహితుడు. ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా సలహాకైనా సంప్రదింపుకైనా వీడింటికే వెళ్తాను. హేరా శివరాం?
Yes yes.
అది సరేగా అంకుల్, నాకేం తెచ్చారు?
ఈసారి ఏం తీసుకురాలేదమ్మా, ఇక్కడి నుంచి తీసుకుపోదామని వచ్చాను.
మీకేం కావాలో చెప్పండి అంకుల్, నేనిస్తాను.
నిజంగా ఇస్తావా?
ఓ ముందు మీరు నా కంగ్రాచులేషన్స్ చెప్పాలి, అడ్వాన్స్ గా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
దేనికమ్మా?
చెప్పండి డాడీ, చెప్పండి డాడీ.
ఏ లవ్ చేసినప్పుడున్న ధైర్యం ఇప్పుడేమైంది? నువ్వే చెప్పు.
ఓహో, అదా సంగతి. My hearty congratulations. మీరిద్దరూ కలిసి రావటం చూసినప్పుడే అనుకున్నాను.
రే శివరాం, రాధిక పెళ్లి నీ చేతుల మీదుగా జరిపించాలిరా.
శ్రీపతి, రాధిక అప్పుడు ఇప్పుడు నా కోడలేరా.
Is it Bombay call? Hello, who is speaking? Fridge India general మేనేజరా? ఏమిటో చెప్పండి. ఏమిటి చాలా కాంపిటీషన్గా ఉందా? ఏం పర్వాలేదు. ఐదా? ఓఎస్ వెంటనే పంపుతాను. డీల్ ఫైనలైజ్ చేసేయండి. ఓకే? ఓకే. రాధిక,
ఏం డాడీ?
సుధాకర్ని గురించి నీ అభిప్రాయం ఏమిటమ్మా?
మీ అమ్మాయిని గురించి మీ అభిప్రాయం ఏమిటి డాడీ?
అది కాదమ్మా,
ఏమి డాడీ ఆలోచిస్తున్నారు?
ఓ పెద్ద బిజినెస్, కాంపిటీషన్ విపరీతంగా ఉందట. 5 లక్షలు వెంటనే పంపాలి.
అదేం పెద్ద ప్రాబ్లం డాడీ, 5 లక్షలేగా.
డబ్బు విషయం కాదమ్మా, బ్యాంక్ డ్రాఫ్ట్ పంపుదామంటే ఈ పరిస్థితుల్లో ఎప్పుడు ఏ బ్యాంక్ స్ట్రైక్ చేస్తుందో చెప్పడానికి వీలు లేకుండా ఉంది. పోనీ నేను వెళ్దామా అంటే హెల్త్ ప్రాబ్లం. ఇప్పుడు ఎవరిని పంపుదామా అని.
ఓ, అందుక ఆయన గురించి అడిగారు. మన జీఎం సుధాకర్నే పంపొచ్చుగా.
కరెక్ట్, నా మనసులో ఉన్నదే నువ్వు చెప్పావు. ఓకే,
డాడీ, ఫ్లైట్ ఈ పాటికి బాంబే చేరుండదు.
చేరుండాలి.
బాంబేలో ఆయన 5 స్టార్ హోటల్లోనే ఉంటారు కదూ.
అఫ్ కోర్స్, నా అల్లుడు అంతకన్నా తక్కువ హోటల్లో ఉంటే ఎలా అమ్మా?
బాంబే నుంచి చాలా స్వీట్స్ తెస్తానన్నారు.
తప్పకుండా తెస్తారమ్మా.
డాడీ, నేను ఎలా ఉన్నాను?
ఏమిటమ్మా,
అందంగా ఉన్నానా?
నావి కన్న తండ్రి కళ్ళు కదమ్మా.
ఆయన తిరిగొచ్చే సమయానికి నేను చాలా అందంగా డ్రెస్ చేసుకుని ఉండాలట. డాడీ, వారికి పెళ్లి ప్రెసెంటేషన్గా ఏమిస్తున్నారు?
నువ్వు నీ జీవిత పార్ట్నర్గా చేసుకున్నావు, నేను నా బిజినెస్ పార్ట్నర్గా చేసుకుంటున్నాను. దానికి కావలసిన డాక్యుమెంట్స్ కూడా రెడీ చేయించానమ్మా.
Thank you daddy.
ఆ ఫోన్ ఎవరో చూడమ్మా.
డాడీ, హనీమూన్కి స్విట్జర్లాండ్ వెళ్తున్నాం కదూ?
తప్పకుండా స్విట్జర్లాండేనమ్మా. ఆ ఫోన్ చూడమ్మా.
డాడీ, మీరు వస్తున్నారు కదా?
ఏమిటమ్మా పసిపిల్లలాగా ఫోన్ తీయమంటుంటే? Hello, what, Bombay call?
ఈ కర్చీఫ్ డిపార్ట్మెంటల్ స్టోర్లో మనం చూసింది. ఈ పెన్ వాచ్ కంపెనీ క్యాషియర్ది. కొట్టేశావు కదూ?
చూశావమ్మా, సుధాకర్ కోసం ఏ త్యాగమైనా చేస్తానన్నావు. నా కన్న కూతురు కాకపోయినా సుధాకర్ భార్య కాక తప్పదన్నావు. అదే జరుగుంటే మన మానం మర్యాద ఏమై ఉండేది? నిన్ను దెప్పిపడవడం కాదమ్మా, ఇప్పటికైనా నీ నిర్ణయం తప్పని తెలుసుకుంటే నీకు మనశ్శాంతి. ఎవరి ఓదార్పు నీకు అక్కర్లేదు. అందుకనే చెప్తున్నాను.
శ్రీపతి, ఈ సంగతి ఏ పేపర్లోనూ రాకుండా చూడరా.
అందుకే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదురా.
రాధిక, నువ్వు సుధాకర్ నమ్మావు, ఆ నమ్మకం ఇంత చేసిందమ్మా.
శివరాం, రాధిక భవిష్యత్తును గురించి నేనెన్నో కలలు కన్నానురా.
సారీ డాడీ, నేను అప్పుడు ఇప్పుడు ఒకటే అంటున్నాను. నా పెళ్లి విషయంలో మిమ్మల్ని సంతోషపెట్టలేకపోయాను, అందుకే బాధపడుతున్నాను.
అదేం లేదమ్మా, ఇప్పుడు ఏమైందని? పూర్తిగా మునగక ముందే భగవంతుడు మనల్ని కాపాడాడు. ఏవో ఊహించుకుని అనవసరంగా బాధపడకు. కొన్నాళ్ల పాటు ఊటీలో అంకులింట్లో ఉంటే అంతా సర్దుకుంటుంది. ఆ చల్లదనం, ఆ ప్రశాంత వాతావరణం నీకు మనశ్శాంతినిస్తుంది, అంతా మరిపిస్తుంది.
దండాలయ్యా.
దండాలయ్యా.
రారా శ్రీపతి, రామా రాధిక రా.
రే శివరాం, అప్పటికి ఇప్పటికి చాలా మార్పుందిరా నీ బంగ్లాలో. అరే, గార్డెన్ కూడా చాలా ఇంప్రూవ్ చేశావే.
ఆ ఫ్లవర్స్ చూడు.
Oh I see, very good. అబ్బా, ఎంత ఓపికరా నీకు.
ఇదంతా విజయ కృషిరా, నాదేం లేదు.
ఓ I see. సరే గానీ ఇంతకీ అల్లుడెక్కడా? లోపల ఉన్నాడా?
వాడు ఒక్క నిమిషం ఇంట్లో ఉంటాడరా, అలా థియేటర్కు ఆఫీస్కి వెళ్ళి ఉంటాడు. పార్వతి, అమ్మాయి లోపలికి తీసుకెళ్ళు.
అయ్యా రండమ్మా.
రే శ్రీపతి, నువ్వు వెళ్ళి స్నానం చేయి, భోజనం చేస్తూ తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
It's all right.
ముత్యాలు, విజయ్ ఎక్కడా?
అయ్యా తెలిసిందే కదయ్యా, ఆ ఏటోటికి వెళ్ళుంటారు.
నా రతి ప్రాణాలు దిగమింగేవు కదూ. చూడు, నేను నిన్ను నీ ప్రాణాలు తాగేస్తాను. ఎలా తాగుతావని అడుగుతున్నావు కదూ. నేనే అగస్త్యుణ్ణైతే ఈ ప్రపంచంలో నీళ్ళనంతా ఒక్క చుక్కగా మార్చి అమాంతం దోసిట్లో తీసుకుని తాగేసేవాణ్ణి. ఎందుకో తెలుసా? ముందు ముందు నా రతిలా నీకెవ్వరూ బలి కాకూడదని.
అవునరా, అల్లుడు ఇంకా రాలేదు? ఆఫీస్ 5ంటికే క్లోజ్ చేస్తారుగా.
సరేలే, వాడు ఆఫీస్ మూయగానే ఇంటికి వస్తాడా? అలా థియేటర్కి వెళ్తాడు. అక్కడ కలెక్షన్స్ లెక్క పక్క అంతా చూసుకొని రాత్రి 9కో 10కో వస్తాడు.
<laughs> వెరీ గుడ్, కష్టజీవన మాట. ఇంత ఆస్తుండి కూడా ఇంత పని చేస్తున్నాడంటే అది నువ్వు ఇచ్చిన ట్రైనింగ్ రా. అల్లుడు బిజినెస్ స్టడీగా అభివృద్ధి చేసుకుంటున్నాడనమాట.
స్టడీ అంటే మామూలు స్టడీ కాదురా, రాక్ స్టడీ.
దేవుడు మనిషి అయి పుట్టాలి, దేన్నో దాన్ని ప్రేమించాలి. What a pity, ఎంత దౌర్భాగ్యం. ఆత్రేయ కూడా ప్రేమలో ఓటమి. Poor fellow. అరే ముత్యాలు, టైం ఎంతైందిరా?
అయ్యా 8 అయ్యా.
8? 8 ఇంకా తెల్లారేదేంటి?
అయ్యా ఇప్పుడు 2 సార్లు తెల్లారిపోయి 2 సార్లు చీకటి పడిపోయిందండి.
ఏమిట్రా?
అవునయ్యా, తమరు మొన్న రాత్రి పడుకుని ఈ రాత్రి లేస్తున్నారయ్యా.
ఓరి పిచ్చివాడా, ఈ నిన్న మొన్నలన్నీ ఎక్కడున్నాయరా? అంతా మన భ్రమ కాకపోతే. అసలే ఎవరికివి?
అమ్మగారికి చూస్తున్నానండి.
అమ్మగారా? ఎవర్రా?
అదేనండి, మద్రాస్ నుంచి వచ్చారే రాజకీయానండి.
రాధిక ఎక్కడుందిరా?
మీ పక్క గదిలోనండి. పొద్దున్న అయ్యగారు శ్రీపతి గారు ఏదో పెళ్లి గిల్లి అని మాట్లాడుకుంటారండి.
సరే నువ్వు వెళ్ళు.
అలాగేనండి.
హలో మద్రాస్ గర్ల్, ఇంకా నిద్ర రాలేదా?
లేదు.
నిద్ర రాకపోవడానికి రెండే కారణాలు. ఒకటి ప్రేమించన్నా ఉండాలి, రెండు ప్రేమ విఫలమాయనా ఉండాలి. మరి నీదే కేసు.
సారీ, మీరు?
నా పేరు విజయ్, ఈ ఇంటికి వారసుణ్ణి, నీ కాబోయే భర్తరత్నాన్ని.
ఏమిటి ఏమిటి మీరు అనేది?
ఇప్పుడు అర్థం కాదులే, అందులోనూ నాలాంటి చెప్తే.
నాకు నిద్ర వస్తుంది, ప్లీజ్.
సి మద్రాస్ గర్ల్, అందరిలా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. క్షణం క్రితం నిద్ర రాలేదు అన్నావు, ఇప్పుడు వస్తుంది అంటున్నావు.
నీలాంటి అందమైన అమ్మాయిలు అబద్ధాలు చెప్పినా చాలా అందంగా ఉంటాయి.
మిస్టర్ విజయ్, ఏమిటి మీ ప్రవర్తన?
భయపడ్డావా? Mad guy. పై ఆకారాన్ని చూసి ప్రేమించడం ఎంత తప్పు, భయపడడం అంతే తప్పు. That's all right. నీకు ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను.
ఏమిటి?
ఈ ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు. They are your father and my father. వాళ్ళిద్దరూ కలిసి రెండు మర్డర్లు చేయాలని ప్లాన్ వేశారు.
మర్డర్లా?
ఇష్టం లేని పెళ్ళి ఇంకేమంటాం?
పెళ్ళా? ఎవరికి?
నీకు నాకు. నీ సంగతేమో నాకు తెలియదు, కానీ నాకెప్పుడో పెళ్ళైపోయింది. You want to see my wife? See, this is my wife, my sweet darling. చచ్చేదాకా వదిలిపెట్టని ప్రమాణం చేశాను అగ్ని సాక్షిగా. ఆ ప్రమాణం తప్పడం న్యాయమా? నిన్ను పెళ్లి చేసుకోవడం ధర్మమా? చెప్పు.
కాదు, ధర్మం కాదు.
అందుకని వాళ్ళు వచ్చి నిన్ను అడిగితే నాకిష్టం లేదని చెప్పేసే, మరేం పర్వాలేదు. మద్రాస్ గర్ల్, నీ వెనక దగ, ముందు దగ, నీ చుట్టూ దగ. జాగ్రత్త. Good night.
వాకిలి ఇట్టుంది.
I say Omar Khayyam ఇరు సంజలు రెండు వాకిళ్ళు అన్నాడు. In and out. దీనికి ఒకటే ఉంది. రేపే ఈ వాకిలి పీకి ఇటు పెట్టించేస్తాను. Okay, one more good night.
Daddy, ఏదో మార్పుకని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇదే నా మార్పు? ఇంత మార్పుని ఓర్చుకునే ఓర్పు నా మనసుకు లేదు. డాడీ, నేనెవరి భార్యని కాకున్నా కనీసం మీ కూతురుగానైనా ఉండాలంటే ఇంకెప్పుడు ఈ ప్రస్తావన తీసుకురాకండి, ప్లీజ్.
ఒరే శ్రీపతి, మనం కేవలం స్నేహితులం కావడమే కాదు, వియ్యంకులం కూడా కావాలని ఏనాడో అనుకున్నాం. ఆ ఆశ
నెరవేర్చి నీ రుణం తీర్చుకోవాలి, అది నా బాధ్యతరా.
రే, రుణాలు గినాలు అన్నావంటే
మనిషి అయిన వాడు అనకుండా అనుకోకుండా ఎలా ఉంటాడరా? ఒకటా రెండా, 20 లక్షలు చిన్న సంతకం కూడా లేకుండా ఇచ్చావు. దాంతోనేగా నేను ఇంతవాణ్ణయ్యాను.
20 లక్షలకి నీ కూతురు నాకు అమ్ముతావా?
చిచి, అది కాదురా.
మరి
రాధిక నీ కోడలైతేనే గాని. అదేమిటి విజయ్ ఇలా తూలుతూ వచ్చి పడ్డాడు?
అదేం లేదురా, కాలు జరపడ్డాడు అంతే.
అంకుల్, అబద్ధం అబద్ధం చెప్పరాదన్నారు పెద్దలు. అదే పెద్దలు 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చెయ్యాలి అన్నారు. మన ధర్మశాస్త్రం అంతా ఇలాంటి తిరకాసులే. మీరు అనుకునే పెళ్లి అలాగూ జరగదు గనక అబద్ధాలు అనవసరం. నిజం చెప్పండి ఫాదర్.
విజయ్, ఇకనైనా ఈ తాగుడు మానుతావా లేదురా?
అల్లుడు, ఏమిటిది? Don't you feel it's bad?
Very bad, very very bad uncle. తాగడం కన్నా నిజం దాచటం, అబద్ధాలు చెప్పటం హారబుల్ బ్యాడ్ అంకుల్. అందుకే మీ అల్లుడి గురించి నేను చెప్పవలసినంత చెప్పేస్తున్నాను. నాకు ఇదివరకే పెళ్ళైంది uncle. You want to see my wife? She my wife. Foreign. మీకు పరిచయం చేయనా? Father, this is right time. నేను ఇప్పుడు మీకు ఒక పరమ సత్యం చెప్పాలి. Look father, this is whisky and this is poison. నాకు ఈ రెండు ఒకటే, ఒకటి స్లో, ఒకటి ఫాస్ట్, అంతే తేడా ఫాదర్. నేను ఈ విషయం తాగకుండా ఈ విస్కీ తాగుతున్నానంటే నా కోసం కాదు, మీకోసం. కేవలం మీకోసం. మీరు అప్పుడప్పుడు గొప్పగా గర్వంగా చెప్పుకునేవారు, నాకు తల కొరువు పెట్టడానికి ఒక కొడుకున్నాడు అని. వాడి కోసం. వాడు మీకు కొరువు పెట్టి మీ కోరిక తీర్చేదాకా నేను ఈ విషయం తాగలేను, ఈ విస్కీ తాగకుండా ఉండలేను. అర్థమైందా ఫాదర్?
విజయ్, ఇంతకన్నా కొరువు ఇప్పుడే పెట్టరా, ఆ విషయం కాస్త నాకివ్వరా?
నో, ఆత్మహత్య ఎలా? హత్యకు నాకు అధికారం లేదు. కానీ ఫాదర్, మీరు నాకు తండ్రి. మీరు లేకుంటే నేను ఈ విషయాన్ని ఎప్పుడో తాగేసేవాడిని. దీన్ని తాగలేక ఇది తాగుతున్నాను. ఇది నాకు మత్తిచ్చి మరిపిస్తుంది తప్ప కేసు క్లోజ్ చేయదు ఫాదర్. అది నాకు ఎంత బాధ మీకేం తెలుసు. నేనేదో అనుభవిస్తున్నానని ఆనందిస్తున్నానని మీరంతా అనుకుంటున్నారు.
I can't help it. I'm sorry father, sorry uncle, bye bye. Hello Madras girl, ఎక్కడికి ఇలా?
Hello. రూమ్లో బోర్ కొడితే ఇలా వాకింగ్కి వచ్చాను.
ఓహో, you have done a mistake. Walking రావాలంటే ఇలా నడిచి రావాలా? కారులో రావచ్చుగా.
కారులో వాకింగ్ ఎలా వీలవుతుంది?
Yes yes, you are correct, I'm wrong. Madras girl, don't look like that please. అలా చూడకు, ఆ చూపులు నేను భరించలేను. అవి నన్ను వెక్కిరిస్తున్నట్లుగా ఉన్నాయి. జీవితంలో ఓడిపోయావురా వెధవా అని నన్ను పొడిచి పొడిచి చంపుతున్నాయి.
జీవితంలో మీరు ఓడిపోయారని ఎవరన్నారు?
అపజయము నాకు జీవితమునందే కాదు, ఓడిపోతిని మరణాన్ని వేడి వేడి అన్నాడు ఆత్రేయ. కానీ నేను అలా అన్ను. నిజానికి నేను ఓడిపోలేదు.
కరెక్ట్. ఇందులో మీరు ఓడిపోవడం ఏముంది? మీ ప్రేయసిని పోగొట్టుకున్నారు, ఆమె మీకు దూరం అయ్యారు.
నో నో, అక్కడే అక్కడే మీరు పొరబడుతున్నారు. నా ప్రియురాలు నాకు దూరం అయిందా? నేను ఆమెను పోగొట్టుకున్నానా? ప్రేమంటే తెలియని మామూలు మనుషులంతా ఇలాగే అనుకుంటుంటారు. Non sense. నా ప్రియురాలు, నా రతి నా దగ్గరే ఉంది. నా ఊహల్లో, తలపుల్లో, కలల్లో, కన్నీట్లో ఎల్లకాలం నేను ఆమెతో కాపురం చేస్తున్నాను. నాలో ఊపిరి ఉన్నంత వరకు, ఊహలున్నంత వరకు ఆమె నా దగ్గరే ఉంటుంది. ఆ ఊహలు కలలు చెదిరిపోకూడదని నేను నేను దీంతో కాపురం చేస్తున్నాను. ఈ రహస్యం ఎవ్వరికీ తెలియదు, పిచ్చోళ్ళు. I'm sorry, నా స్వతంత్ర చెప్పి మీ వాకింగ్ పాటు చేశాను.
నోనో, నేనే పాత విషయాలు జ్ఞాపకం చేసి మిమ్మల్ని బాధ పెట్టాను. I'm sorry.
చూడు మెడ్రాస్ గర్ల్, ప్రేమకు పాత కొత్త లేదు, అందుకే బాధ అస్సలు లేదు. సరే, నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు కొంచెం పనుంది, ఆలస్యంగా వస్తాను. Okay, bye bye.
పార్వతి.
అయ్యా.
ఏమిటది?
భోజనం అయ్యా.
ఎవరికి?
రాధికమ్మకని పట్టుకెళ్ళాను.
ఏ తెల్లేదా?
వద్దన్నారయ్యా.
ఎందుకని?
ఆకలి లేదట.
Hello Madras guy, sorry for the disturbance.
అరెరే, అదేమిటి?
భోజనం కనబడడం లేదు.
కనబడుతుంది, కానీ మీరు తీసుకురావడం ఏమిటి?
నీ చేత తినిపించడానికి.
ఇప్పుడేగా పార్వతితో చెప్పాను అక్కర్లేదని.
అక్కర్లేదంటే సరే, రాత్రిపూట ఏమి తినకపోతే ఆరోగ్యం ఏమవుతుంది?
ఆరోగ్యం గురించి మీరు చెప్తున్నారా? మీరు భోంచేశారా?
ఓ ఎప్పుడు?
అదేనండి, 3 రోజుల క్రితం భోంచేశారట.
నువ్వు నేను ఒకటేనా? నువ్వు మా ఇంటికి అతిథిగా వచ్చావు.
ఓహో, అతిథికొక రూలు, మీకొక రూలా?
ఇంతకీ నువ్వు అనేదేమిటి? నేను భోంచేస్తే నువ్వు భోంచేస్తావు, అంతేనా?
అవును.
అయితే పట్టు, భోంచేద్దాం.
మీరెంత తింటారో నేను అంతే తింటాను.
అదే ఆ పంతమే వద్దంటాను. నేను ఇప్పుడు బాగా విస్కీ తాగి వచ్చాను, నువ్వేం తాగావని? అందుకనే ఈరోజు కొంచెంగా తింటాను, రేపటి నుంచి కొంచెంగా విస్కీ తాగి బాగా మస్తుగా తింటాను. ఓకే?
సరే, రేపటి నుంచి మీరెంత తింటారో నేనంత తింటాను, నేనెంత తింటానో మీరంత తినాలి.
భలే భలే, మన ఇద్దరం ఈ విధంగా పోటీ పడి తింటాం మొదలెడితే మా ఫాదర్ ఎస్టేట్ అమ్మేసుకోవాలి. కొంచెం బాగా నవ్వకూడదు? నవ్వు కూడా రేషనా. కమాన్ మద్రాస్ గర్ల్, నవ్వు, కమాన్ మద్రాస్ గర్ల్. ఈరోజు నీకేమైనా మౌనవ్రతమా?
మీకేమో అనుకున్నాను.
నాక నువ్వు, నీకన్నా నేను చాలా కాలం వేస్ట్ చేశాం ఇలా మాట మంతి లేకుండా.
మాటలు లేనప్పుడు పాటలైనా విందాం. ఆ టేప్ ఆన్ చేయండి.
సారీ, ఇందులో రతి పాట తప్ప మరి ఇంకేమీ లేవు.
పోనీ అదే విందాం. ఏ వినకూడదా?
వినకూడదని కాదు, she not a singer, but చాలా బాగా పాడుతుంది. కాదు, రతి ఎలా పాడినా నాకు బాగుంటుందేమో బహుశా.
కాదు, మీ ప్రేమ అలాంటిది, అంత గాఢమైంది.
ప్రేమ ప్రేమ ఎలాంటిదంటే ఏరోప్లేన్ టేకాఫ్ లాంటిది. మొదట ఎక్కడికో ఎగిరిపోతున్నట్లు, మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నట్లు ఉంటుంది. ఆ తర్వాత మామూలు అయిపోతుంది. నా ప్రేమ అలా మామూలు కూడా కాలేదు, టేకాఫ్లోనే క్రాష్ అయిపోయింది.
క్షమించండి, మీకు అభ్యంతరం లేకపోతే మీరు అతని గురించి తెలుసుకోవాలనుంది.
రతి పేరులోనే కాదు, అందంలో కూడా రతి. తను సినిమా చూడటానికి మా థియేటర్కి ఎప్పుడు వస్తూ ఉండేది. ఆ అందాన్ని అలా చూస్తూ ఆనందించేవాడిని. కానీ అది చూపులు తాగలేదు. మనిషికి దగ్గర అవ్వాలని, మాట్లాడాలని ఏవేవో కోరికలు, ఆశలు. కానీ ఎలా వీలవుతుంది?
ఎలా వీలైంది?
Radhika, it's a beautiful divine comedy. వయస్సు మనిషికి లేని ధైర్యాన్ని కలగజేస్తుంది. You see, certain age there is certain speed. ఆ వేడి వేగం వయస్సులో ఉంది. ఒకరోజు మా థియేటర్లో
Nothing will happen. Touch me. Come please. Come on, come on. Good. ఇక్కడ నాకు ఎలాంటి అనుభూతి లేదు. అచ్చా, you touch me here please. Touch me మళ్ళీ. నైస్. ఇక్కడ కూడా నాకేమనిపించలేదు. చూడు, touch me here, touch me please. మళ్ళీ. అచ్చా, మళ్ళీ. You feel anything? ఇక్కడ ముట్టుకుంటే నీకేమైనా అనిపిస్తుందా? Very good. ఇక్కడ very nice. Here also nothing. Okay then look, look into my eyes. Look, చూడు మళ్ళీ చూడు. Come on, let me try in this place.
Excuse me, your good name please?
Vijay.
Nice name. If you don't mind, will you come out please?
Pardon?
మీరు కాస్త బయటకు వస్తారా?
With pleasure.